కార్మికులు, రైతులు, కూలీలు, వృత్తిదారులు, సకల ప్రజలందరూ కూడా ఈరోజు రోడ్డెక్కి తమ హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి దినం దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె. ఈ సమ్మె ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలని 29 కార్మిక చట్టాలని రద్దు చేసి ఈరోజు 4 కోడ్లుగా తీసుకొచ్చింది. ఆ 4 కోడ్లని ఈరోజు రాష్ట్రాలు ఇష్టం వచ్చినట్టుగా అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి గెజిట్ ఇచ్చింది. దాని మూలంగా ఈ రాష్ట్రంతో పాటుగా పక్కనే ఉన్నటువంటి మహారాష్ట్ర కానీ ఆంధ్రప్రదేశ్ కానీ పని గంటలు పెంచుతూ కార్మికులు 8 గంటల నుంచి 10 నుంచి 12 గంటలు పనిచేయాలని చెప్పేసి ఈరోజు కొత్తగా జీవోలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, ఏదైతే ఈ కార్మిక కోడ్లు వచ్చినాయో ఈ కార్మికులు ఉద్యోగులు హక్కులను హరించేటువంటి కోడ్లు, కనీసం సంఘం పెట్టుకునేటువంటి హక్కు లేదు. 10 మంది కంటే ఎక్కువ ఉంటే వాళ్ళు సంఘం పెట్టుకోవడానికి లేదట, 100 మంది ఉంటేనే సంఘం పెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు కార్మిక కోడ్లు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే 30 మందో 40 మందో 20 మందో పనిచేస్తున్న కాడ సంఘం పెట్టి మాకు కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి కనీస హక్కు కూడా లేకుండా చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి కార్మిక కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా municipal, ASHA, contract workers, outsourcing workers ఈరోజు లక్షలాది మంది, కోట్లాది మంది దేశంలో ఉన్నారు. వాళ్లకు అధిగతి లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఏమనంటే ఈ ప్రభుత్వం చెప్తా ఉన్నది అనేక కోట్ల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి అంటారు. వాళ్ళు కనీసం 5,000 నుంచి 10,000 కూడా వేతనాలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. సుప్రీంకోర్టే చెప్పింది కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, వాళ్ళు కనీసం 2 పూటల తిండి తినాలంటే 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పింది. అయినప్పటికీ మోడీ ప్రభుత్వం ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి కోడ్ల వల్ల ఆ 26,000 కూడా అడిగేటువంటి హక్కు కూడా పోయేటువంటి పరిస్థితి ఉన్నది. అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను కూడా ధిక్కరించేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే ఈ స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో మున్సిపల్, అట్లాగే గ్రామ పంచాయతీ, అనేక రంగాల్లో ఉన్నటువంటి కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి, వాళ్ళందరికీ కూడా అనేక సౌకర్యాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, రైతు వ్యతిరేక చట్టాలు, సాగు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చారు. ఈరోజు రైతాంగాన్ని, వ్యవసాయాన్ని కార్పొరేట్ మయం చేయాలని చూస్తూ ఉన్నారు. అంటే కంపెనీలకి ఈ వ్యవసాయాన్ని కూడా తాకట్టు పెట్టి ఈ దేశ సంపదను లూటు చేసేటువంటి విధానాలు అనుసరిస్తూ ఉన్నారు. అట్లాగే ఉపాధి హామీ కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంతో ఇంతో ఉపాధి కల్పిస్తున్నటువంటి ఉపాధి హామీ చట్టం కూడా ఈరోజు నిధులు తగ్గించి దాన్ని నిర్వీర్యం చేసి నోటికాడి కుక్కను లాక్కునేటువంటి పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్నది. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు వెంటనే పెంచినటువంటి పని గంటల జీవోని వెంటనే ఉపసంహరించుకుంటావా, ఈ కార్మికుల ఆగ్రహానికి గురైతావా చెప్పాల్సినటువంటి అవసరం ఈ ప్రజలకు ఉందని చెప్పేసి ఈరోజు ఈ ముఖ్యమంత్రిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్మిక చట్టాల ఏదైతే రద్దు చేసిండ్రో వాటిని పునరుద్ధరించాలి, కార్మిక కోడ్లను రద్దు చేయాలి. అట్లాగే ఈరోజు కార్మికుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సమ్మె 10 కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని ఈరోజు కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది.
జర మైకులు కిందికి పెట్టే, కిందికి పెట్టు.
అదేవిధంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా ఈ మధ్య 229 జీవో ఒక దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కార్పొరేట్ కంపెనీలలో, వివిధ కంపెనీలలో పనిచేసే కార్మికులు ఈ కానించాలి కార్మిక యజమాన్యాలు 8 గంటల నుంచి మీరు 10 గంటలు పని చేయించుకోవచ్చు, గదే తక్కువ జీతంతో కూడా మీరు పని చేయించుకోవచ్చు అని మోదీ ప్రభుత్వం ఒక దొడ్డిదారి జీవో తీసుకొచ్చింది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కానించి 2015 నుండి ఇప్పటికి కూడా ఇండియా లేబర్ అసోసియేషన్ తోని కార్మిక సంఘాలతోని చర్చలు చేసుకుంటుందా, మాకు సమస్యలు ఉన్నాయనంటే ఇప్పుడు ఈ గత 15 సంవత్సరాల నుంచి కూడా కార్మిక సంఘాలతోని చర్చలు జరపని ఒక చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్నది. ఒక దిక్కు కార్మికులు ఆకలి, నిరుద్యోగం, ఓ దిక్కు పేదరికంతో అల్లాడిపోతారు. ఇవాళ కార్పొరేట్ కంపెనీల కుటుంబాలు ఇవాళ వాళ్ళే ధనవంతులుగా, కోటీశ్వరులుగా ఇవాళ దేశంలో వాళ్ళు ఎంతో స్థాయికి ఎదిగిపోయిన చరిత్ర మనం చూస్తాను. ఇవాళ కార్మికులు చాలీ చాలని జీతాలతో ఈ దేశంలో బతుకుతారు. అంబేద్కర్ తీసుకొచ్చిన గతంలో ఈ లేబర్ కోడ్ చట్టాలను ఈరోజు దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా అమలు చేయాలని ప్రయత్నం చేస్తుంది. రైతు వ్యతిరేక చట్టాలు 2.5 ఏళ్ల మా రైతులు కూర్చుండి ఢిల్లీ నడిబొడ్డున ఆ చట్టాలు రద్దయ్యే వరకు అక్కడనే ఉండడం జరిగింది. అదేవిధంగా కార్మికులకు సంబంధించి కూడా తీసుకువస్తాం అనుకుంటున్న కార్మిక వ్యతిరేక చట్టాలను మా కార్మిక లోకం ఊపుకున్నది. మీరు తీసుకువస్తున్న నియంతృత్వ చట్టాలపై పోరాటం చేస్తారు, అలుపేరుగా పోరాటం చేస్తారు. నిన్ను గద్దె దించడానికి, మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు banking, railway, RTC, post office, అదేవిధంగా వివిధ రంగాలలో ఉన్న కార్మికులు ఇవాళ 25 కోట్ల మంది దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. ఈ దేశంలో 330 ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే ఇవాళ దాదాపు 300 సంస్థలను ప్రైవేటీకరణ చేశారు. ఇవాళ కాస్తో కూస్తో ఒక 60 పట్టుకే ఉన్నాయి. రక్షణ రంగాలను కూడా లాస్ట్కు ఇవాళ ఈరోజు ప్రైవేటీకరణ చేసే ఒక దద్దమ్మ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నది, ఈ దేశంలో ఉన్నది. ఇక్కడ కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్తాను, ఇవాళ కార్మికులు వాళ్ళ ఓట్లు కావాలి కానీ ఇవాళ వాళ్ళ న్యాయపరమైన హక్కుల కొరకు పోరాటం చేస్తే ఇవాళ కాంగ్రెస్ ఎక్కడ పోయింది, టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పోయింది, వివిధ పార్టీలు ఎక్కడ పోయినాయి అని మీ ఈ సందర్భంగా మీ కార్మికుల పక్షాన్ని అడగడం జరుగుతుంది. కార్మికుల న్యాయమైన డిమాండ్ల కొరకు వాళ్ళు నడి బయట్లకైతే దొంగ లెక్క ఇవాళ మీరు మీ పార్టీ ఆఫీసులలో మీ రూమ్లలో వండుకున్నారు. ఇవాళ ఇదేనా మీరు మీ పార్టీలకు సంబంధించిన కార్మికుల పట్ల వైఖరి ఇదే అని మీ ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మోడీ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మేము కార్మిక వ్యతిరేక చట్టాల మీద వెనక్కి తగ్గాలి. వాళ్లకు కార్మికులకు ఆరోగ్య బీమా, పెన్షన్ సౌకర్యం, అదేవిధంగా వాళ్ళని పర్మనెంట్ చేయాలి. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున తీవ్ర ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.